ధన్యవాదాలు సభకు జైభీములు మాన్యశ్రీ విజనరీ విజనరీ రేడరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు ప్రేక్షకుల అభిమాన మాలధార పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వేదికని అలంకరించిన సిపిఐ రామకృష్ణ గారికి నా పెద్దలు నా సోదరులు రామకృష్ణ గారికి విశాలాంధ్ర ఏటర్ రామారావు గారికి నా స్నేహితులు ఐదు వందల డెబ్భై రెండు పేజీల ఈ బరువైన పుస్తకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంకితం చేసి ఇంతమంది కలయికకి కారణమైన ఆలపాటి సురేష్ కుమార్ గారికి ధన్యవాదాలు మిత్రులారా కవిని గన్న తల్లి తన్యంబు కృతిని కొన్నవాడు మృతుడుగాడు అంటాడు కవిసాబురాడ్ గుర్రం జాషువా ఒక కవిని కన్న తల్లి ఆమె గర్భమే ధన్యము ఈ కృతిని ఎవరైతే స్వీకరిస్తారో ఈ కావ్యం బతికున్నంత వరకు ఈ కృతిని కొన్నవాడు కూడా మృతుడుగాడు ఇది ఒక చరిత్ర నిన్న అమరావతి మహిళల ఉద్యమాలు పోరాటాలు చూసిన తర్వాత నిన్న ఒక మాట విన్నారు ఉయ్యాలలో బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉయ్యాలలోని బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉద్యమాలలోకి వచ్చి జై కొడితే ఎలా ఉంటుంది అని ఎలా ఉంటుంది వస్తుంది ప్రాయమస్తుంది వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేలాగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు రాజధాని ఉద్యమ రైతు మహిళ మిత్రులారా మొత్తం విధ్వంసం నేను సురేష్ కుమార్ సురేష్ గారిని అభినందిస్తున్నా రెండు వేల పంతొమ్మిది మే పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో గొప్పగూల్చిన ప్రజావేదిక ఇప్పటికీ ఆ శకలాలని తొలగించరా తొలగించరా దాని నిర్మాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు వస్తూ పోతూ చూ చూస్తూ ఉండాలని ఇంత క్రూరత్వమా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో యాభై మూడు రోజులుగా చంద్రబాబు నాయుడు గారి జైలు జీవితంలో డెబ్బై రెండు అడుగుల ఎత్తున గోడల్లో బంధించాం భద్రత ఉందని చెప్పని ఉన్నవారు సుధాకర్ చెప్తే ఆంధ్ర రాష్ట్రం కళ్ళమిట నిల్లుబడింది అన్ని టీవీ డిబేట్లలో బల్లలు బగిలిపోయాయి బాల కొట్టి కొట్టి దెబ్బలకే నా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మళ్ళీ విజుల రిలేటర్ని కాపాడుకొని మీ అందరం ముందుకు వచ్చింది ఇంత విధ్వంసమా నేను ఒక మాట చెప్తున్నా నా సమయ పాలన పాటిస్తా మీరు దోచుకోండి ఏమి దోచుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారు దోచుకోండి భూ ఖనిజాలను దోచుకోండి భూముల్ని దోచుకోండి ఆస్తులను దోచుకోండి కానీ మీరు చేసిన విధ్వంసం ఒకరు చెప్తున్నాను సురేష్ కుమార్ గారు మనుషుల మనుషుల జీవితాలను విధ్వంసం చేశారు నేను డాక్టర్ సుధాకర్ గారి యొక్క భార్య వల్లిక గారిని విశాఖపట్నంలో కలిస్తే ఆ తల్లి మనుషులు కలవటానికి భయపడిపోయింది ఆ తల్లి ఈ ఆకుపచ్చని కండువా చూసి పేరు బాలకోటయ్య టీవీలలో నా భర్త గురించి మాట్లాడతానని ఒక అవకాశం ఇచ్చింది మనుషులు చూడాలంటే ఆ డాక్టర్ని ఫోన్ చేసి వేధించి వేధించి వేధిస్తే ఎవరు దీనికి కారణం ఎవరు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా జగన్మోహన్ రెడ్డి గారి కాదా ఒక ఒంగోలులో నూకాని అంగన్వాడిని చంపితే అరేయ్ చచ్చిందా లేదు లేదు వెంకటేశ్వర రెడ్డి అన్నా ఇంకోసారి టాటా అదే ఎవరిది దీనికి కారణం నలుగురు బిడ్డలతో అబ్దుల్ సలాం పానీయం రైలు పట్టాల మీద పట్టుకొని నానా నేను సావన్న నాన్న పన్నెండేళ్ళ కూతురు నేను వెళ్ళిపోతాను నానా అంటే పట్టుకొని అమ్మా నువ్వు వెళ్ళిపోతే నీకు అన్నం ఎవరు పెడతారే బడికడ పంపిస్తాడు చదివేవి చెప్పిస్తాడు రాదన్న ప్రభుత్వం పరిపాలన పిల్లలు చూసారా మీరు పదహారు మంది ముఖ్యమంత్రులు ఏర్బడిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ కానీ విద్వంసం అంటే పుస్తకాల ముఖ్యమంత్రి పరిపాలన చూసారా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి సాధించింది ఇది నేను చెప్పటల్లా మద్యం ద్వారా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు విక్రయాలు చేశారని ఇసుకమ్మకాల ద్వారా ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలు అమ్మాడని నేను చెప్పడం వల్ల విద్యుత్తు ఛార్జీల ద్వారా ఎనిమిది రకాల ఛార్జీల ద్వారా ఏటా యాభై వేల కోట్ల రూపాయలు మన మీద భార వేశాడని నేను చెప్పడం వల్ల ఈ రాష్ట్రంలో గంజాయి దొరుకుతుందని నేను చెప్పడంలా డ్రగ్స్ దొరుకుతుందని చెప్పడంలా కోవిడ్లో మరణాలు ఎన్నో కూడా లెక్క పెట్టలేకపోయామని చెప్పాడు నేను చెప్పడంలా ఏం చెయ్యాలి రాష్ట్రం కాపాడాలంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముందు నవ్వులు పాలయ్యి రాజధాని లేకుండా ఈ దేశం గర్వించే విధంగా ఒక్క మాటతో ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది ఇచ్చిన ఈ దీవత్తమ తల్లులకు మనం ఇచ్చే పరిష్కారం ఏంటి ఏంటి మళ్ళీ ఇప్పుడు నా నాలుగో రాజధాని అంటారంట ఎవడో తిక్కలోడికి తలంబ్రాలు పోస్తే పేటల మీద కూర్చొని ఏరుకొని తిన్నాడంట వైబీ సుబ్బారెడ్డి గారి పరిస్థితి అలా ఉంది పాలిస్తున్నారా చంపేస్తున్నారా శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు శ్రీకృష్ణార్జునులు మీ ముందున్నారు మేము ఉంటాం గెలిచి తీరాలి ఆంధ్రుల పౌరుషాన్ని కాపాడుకోవాలి ఏది పోగొట్టుకుందో రాష్ట్రం మళ్ళీ ఇటువంటి పాలకుడు తెలుగు నేల మీద కనిపించకూడదు కనిపించకూడదు నా తోటి మిత్రుడు సురేష్ కుమార్ గారికి ఒక దళిత బహుజన కులాలకు చెందిన బాలకోటికి ఇంత అపూర్వమైన వేదిక మీద ఒక చిన్న అవకాశం కల్పించిన నా తోటి జర్నలిస్ట్కి నేను సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మాట్లాడాలి ప్రజలరా నాయకులతో వాడు మాట్లాడాలి నేను ఒక మాట చెప్తున్నా రాముడంటే రావణసుని చంపడమే కాదు పాదం తోకితే రాతిని రాతిగా మార్చినోడు రాముడు శబరి ఇచ్చిన బోరపాలన తిన్నోడు రాముడు కాబట్టే ధర్మపాలన కృష్ణ భగవానుడు అంటే కుచారుడిని తెచ్చిన అటుకుల్ని అంతే ఆప్యాయంగా తిన్నవాడు పాలకులకు ఆ ప్రేమ ఉండాలి ప్రజల పట్ల ఆ నీతి ఉండాలి అలాంటి యుద్ధం జరగాలి గెలిచి చేరుతాం ఈ రాష్ట్రాన్ని మార్చుకొని తీరుతాం నాకు ఇచ్చిన అవకాశానికి మరోవారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా జై జై అంబేద్కర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాలకోట గారు ఇందాక ఇందాక ఆఫీస్ నుంచి వస్తుంటే రామకృష్ణ గారు అడిగే రెండు నిమిషాలు అన్నారు నాకు బుద్ధి లేక పది నిమిషాలు అన్నాను నన్ను నేను సవరించుకుంటున్నాను ఆయనకే ఐదు నిమిషాల సూత్రం వర్తిస్తుంది పైగా క్రమశిక్షణ గల పార్టీ నాయకుడు కాబట్టి ఆ క్రమశిక్షణ పాటిస్తారు ఆయన సభకు నమస్కారాలు నేను అందరికంటే ముందుగా మన పుస్తక రచయితకు మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను